లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome to S V R Telugu News. Karimnagar జిల్లా రామడుగు మండలం గుండి గ్రామ పంచాయతీ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేశారు. గుండి గ్రామ సర్పంచ్గా గుండి మానస ప్రవీణ్, ఉప సర్పంచ్గా మేడి శ్రీనివాస్ గౌడ్ మరియు తొమ్మిది మంది వార్డు సభ్యులు గ్రామంలో గ్రామ పంచాయతీ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా సర్పంచ్ గుండి మానస ప్రవీణ్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో సర్పంచ్ పదవిని కట్టబెట్టిన గ్రామ ప్రజలకు తన జీవితాంతం సేవ చేస్తానని అన్నారు. గ్రామ అభివృద్ధి కొరకు నిరంతరం పాటుపడతానని తెలియజేశారు.
ఉప సర్పంచ్గా వార్డ్ మెంబర్స్కి అందరికీ శుభాకాంక్షలు. మా గుండి గ్రామ ప్రజలందరూ నన్ను ఏకధాటిగా ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ నమస్తే.
సీల్ పైకి పెట్టు తలకాయ.
మా గుండి గ్రామ అభివృద్ధి కోసం ఎల్లవెల్ల మేము పాటుపడుతూ అందరికి తోడ్పాటుగా ఉంటాం.
ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి స్పెషల్ అధికారి గారికి, అదేవిధంగా సర్పంచ్ గారికి, ఎంపీటీసీ, వార్డు సభ్యులందరికీ కూడా, అదేవిధంగా మాజీ సర్పంచ్ దుర్గరాజన్ గారికి, అదేవిధంగా గ్రామ ప్రజలందరికీ కూడా ఈ విజయాన్ని మాకు అందించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఎలక్షన్ వరకే మనం అందరం కూడా రాజకీయ శత్రులుగా ఉంటాం. ఎలక్షన్ తర్వాత అందరం కూడా మరి మిత్రులుగా అందరం కూడా కోఆపరేట్ చేసుకొని ఒకరొకరు కోఆపరేట్ చేసుకొని గ్రామ ప్రజలందరూ సహకారంతో మరి రాజకీయ నాయకునిగా కాకుండా గ్రామ సేవకునిగా మరి మేము పనులు చేసి గ్రామ మరి వచ్చే ఐదేళ్లలో నిర్మల్ గ్రామ పురస్కార అవార్డు గ్రహీత గుండి గ్రామంగా తీర్చిదిద్దుదామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఎంపీటీసీ గుండి ప్రవీణన్న గారికి, అదేవిధంగా గుండి సర్పంచ్ మానసక్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నూతన గ్రామ సర్పంచ్గా ఎన్నికైన గుండి మానస గారి ప్రమాణ స్వీకారానికి వచ్చేసిన స్పెషల్ ఆఫీసర్ గారికి, అలాగే గ్రామ ప్రజలకు, మహిళలకు, నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే ముందుగా సర్పంచ్గా ఎన్నికైన మానస గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు, కొత్తగా ఎన్నికైన వార్డు మెంబర్లకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పటి నుండి ఏదున్నా కానీ గ్రామ పాలన అనేది గ్రామ పంచాయతీలు కాకుండా ప్రజల మధ్యలో ఉండాలని మా ఉద్దేశంతో సర్పంచ్ పోటీ చేయడం జరిగింది. మా మంచితనాన్ని, మా సేవా కార్యక్రమాలను గుర్తించి ఈరోజు పెద్ద మనుషులందరూ కూడా మమ్మల్ని గుర్తించి మాకు సపోర్ట్గా నిలిచి మమ్మల్ని సర్పంచ్గా ఎన్నుకున్నందుకు అందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను.
ఇప్పటి నుండి గ్రామ పరిపాలన అనేది ఏంటి అనేది ప్రజలందరికీ తెలియాలి. ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అందించే ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ కార్యక్రమాలు కానీ అన్నీ ఇంటింటికి చేరే విధంగా మేము ఇంటింటికి తిరిగి సర్వే చేసుకొని ప్రతి ఇంటికి వద్దకు మేమే వెళ్ళి పరిపాలన అందిస్తాము. అందరికీ చేకూరేలాగా గ్రామ అభివృద్ధికి ఐదేళ్ళు ఎట్లా సహకరించాలి అని వార్డు మెంబర్లు కానీ ఉప సర్పంచ్ కానీ ప్రజలు కానీ మాకు సహకరించాలి. ఏదైనా ప్రాబ్లం ఉన్నా దయచేసి మంచి మనసుతోటి అర్థం చేసుకొని మన గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం, మన గ్రామ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే గారి దగ్గర కానీ ఎక్కడికైనా వెళ్ళి మన గ్రామాన్ని ఎంత అభివృద్ధి చేసుకోవాలనో అంత అభివృద్ధి చేసుకొని మన ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకురావడానికి మనం కృషి చేద్దామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
ప్రారంభించుకుందాం. నేను చెప్తా ఉంటాను, దాని వెనుక మీరు అంటూ ఉండండి. ఎవరైతే గౌరవ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, తర్వాత సభ్యులు.
కొద్దిగా జరగే రా.
మొదట అంటే మీ పేరు అనండి, ఇంటితో ఇంటి పేరుతో సహా మీ పేరు అనండి, పూర్తి పేరు. తర్వాత గ్రామం అంతా సేమే కాబట్టి ఎవరిదైతే సర్పంచ్ గారేమో సర్పంచ్ అని, తర్వాత మీరేమో వార్డు సభ్యులు ఉప సర్పంచ్ అనే మాట మీరు అనండి. ఎందుకంటే అందరు కలిసి ఒకటేసారి తీర్మానం చేయాలి కాబట్టి గ్రూప్ ఫోటో కూడా ఉండాలి కాబట్టి ఆ రకంగా ఉంటుంది. ప్రమాణ స్వీకారపు ప్రతిజ్ఞ. మీ మీ ఇంటి పేరుతో సహా పూర్తి పేరు అనండి, స్పష్టంగానండి. అను నేను గుండి గ్రామానికి సర్పంచ్ సర్పంచ్ గారు అంటారు, వార్డు సభ్యునిగా
సర్పంచ్ మీరు సభ్యులు అనుకోవాలి.
ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. గుండి గ్రామ పంచాయతీలో మీ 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 పోస్ట్ అనండి, సర్పంచ్ సభ్యుడనగా సభ్యుడనైనా మీ పేరుతో మళ్ళీ అనండి, ఇంటి పేరుతో సహా. నేను గ్రామ సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలు పాటిస్తానని, భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మిత్రులారా, మన గుండి గ్రామంలో రాజ్యాంగ చట్ట ప్రకారం ఐదు సంవత్సరాలకు వచ్చే ప్రతి ఒక్క ఎలక్షన్లో ప్రజలు ఎన్నుకోబడిన వ్యక్తులే రాజకీయ నాయకుడిగా ఉండాలని రాజ్యాంగ చట్టంలో అంబేద్కర్ గారు రచించిన ప్రకారం ఈరోజు ఈ ఐదు సంవత్సరాలలో భాగంగా ఎన్నికల్లో గుండి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రజలు ప్రజా తీర్పు ప్రజలు తీర్పిచ్చిన ప్రకారం వాస్తవానికి గుండి మానస గారిని సర్పంచ్గా గెలిపించిన ప్రజలందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, రెండో విషయం, ఇప్పుడు వస్తే ఈరోజు కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేసిన మానస సర్పంచ్ గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గుండి ప్రవీణ్ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, గ్రామ పంచాయతీ పాలక వర్గానికి, గ్రామ పంచాయతీ సిబ్బందికి, అదేవిధంగా గుండి గ్రామ విపిఓ పోలీస్ అధికారికి, ఇక్కడ వివిధ శాఖల వారు ఎవరైనా వచ్చుంటే వారికి పేరు పేరున మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, అయ్యా ఒక ముఖ్య విషయం ఏంటంటే ఈ ఎలక్షన్లు అనేది ఆడడం ఓడడం సహజమే. అందులో భాగంగా మనం ఇప్పుడు వారు పెద్దలు వారికి ఏంటంటే గ్రామ పంచాయతీల్లో వారికి సీట్లపై చెప్పినాం, కుర్చీలో కూర్చోబెట్టినాం, వారే చెప్పారు. ఇక్కడ నుంచి గుండి గ్రామం డెవలప్కు దేనికైనా మేము కష్టపడి సేవకుడిగా పనిచేస్తామని ప్రజల ముందు హామీ ఇచ్చినారు. రెండో విషయం అంటే ప్రజల తరఫున నేను ఒకటి కోరిక కోరుకుంటున్నాను. అయ్యా, మేము మిమ్మల్ని కష్టపడి మీ నీతి నిజాయితీని చూసి మా ప్రజల పక్షాన నేను మాట్లాడుతున్నాను. ప్రజలు తీర్పిచ్చినారు. ఈ తీర్పుకు ప్రజలకు ఏ రూప ఏ రూపకంగా రుణం తీర్చుకోవాలి, ఏ సేవలు అందించాలి, ఏ టైంలో ఏ పని చేయాలి అనేది మీ చేతిలో పెట్టాం గ్రామాన్ని. మరీ ఐదు సంవత్సరాల వరకు ఈ గుండి గ్రామాన్ని జిల్లా లెవెల్లో కాదు, మేము అంతవరకు కూడా పోవడం లేదు, రామడుగు మండలంలో గుండి గ్రామాన్ని మొదటి స్థాయిలో ఉంచాలని ప్రజల తరఫున మీ అందరికీ, మీ నాయకులకు, మీ పాలక వర్గానికి, సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, ఉప సర్పంచ్ గారికి ప్రజల తరఫున, గుండి గ్రామ ప్రజల తరఫున మీకు చేతులెక్కి నమస్కరిస్తున్నాను.